ప్రకాశం జిల్లా జనసేనలో భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. రవిప్రియ మాల్ అధినేత, రవిశంకర్ గ్రూప్స్ అధినేత కంది రవిశంకర్ కూడా జనసేన పార్టీలో చేరేందుకు కూడా ఆయన ఇక్కడ రంగం సిద్ధం చేసుకున్నట్టుంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధిష్టానం, జనసేన అధిష్టానం మన పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా నాగబాబుని గారిని కూడా ఆయన వ్యక్తిగతంగా కలిసినట్టు తెలుస్తుంది. అయితే balineni కంటే ముందుగా కూడా జనసేన పార్టీలో చేరేందుకు రవిశంకర్ విపరీతమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ వైపుగా కూడా అధిష్టానం ఒప్పించారు. రవిశంకర్తో పాటు కిలారి రోశయ్య, ఆయన బంధుగుణం కూడా ఈ పార్టీలో చేరేందుకు కూడా రంగం సిద్ధమైంది. అయితే రవిశంకర్కి ఇక్కడున్న పరిస్థితుల్లో ఆయనకి కొంత క్యాస్ట్ కూడా కలిసి వచ్చే అంశం. జనసేన పార్టీలో చేరితే కనుక రవిశంకర్కు ఇక్కడ జనసేన పార్టీలో పూర్తి ప్రాధాన్యత దొరుకుతుందని కూడా కొంతమంది జనసేన పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో చెప్తా ఉన్నారు. ఆయన కింద పనిచేసేటువంటి ఎంప్లాయీస్ను కాపాడుకోవటంలో కానీ, ఎంప్లాయీస్కి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు కూడా అండగా నిలబడే ఫ్యామిలీ కంది రవిశంకర్ ఫ్యామిలీ. వాళ్ళిద్దరు పిల్లలు కూడా ప్రస్తుతం ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు. వారు ఇక్కడ చెదలవాడ దగ్గర కూడా భారీ వెంచర్ వేసి దాన్ని సక్సెస్ చేసుకొని ఉన్నారు. ప్రస్తుతం ఒంగోలు రాజకీయాల్లో కూడా నిన్న మొన్నటి వరకు సత్య కేబుల్ కూడా ఆయన ఎండీగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. సో ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా కంది రవిశంకర్ అడుగుపెట్టే ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని జనసేన ప్లాట్ఫామ్ అయితే ఆయనకున్నటువంటి కమ్యూనిటీ బేస్డ్ ప్రకారం కూడా చూసినట్టయితే కంది రవిశంకర్ కనుక జనసేన పార్టీలో కనుక వెళ్ళే పని అయితే ఈ నామినేటెడ్ పదవులు అయిపోయిన తర్వాత కూడా ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి కేటాయింపులో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండవని కూడా ఆయనకి కొంత క్యాస్ట్ కూడా కలిసి వస్తుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా కంది రవిశంకర్కు ఇక్కడ ఉన్నటువంటి జనసేన జిల్లా అధిక నాయకత్వం కూడా బ్రహ్మరథం పడుతుంది. ఒకవైపు balineni srinivasa reddy జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నప్పటికీ కూడా కంది రవిశంకర్ కూడా తాను balineni తోటి కాకుండా తను సొంతగా కూడా తనకున్నటువంటి పలుకుబడి పరపతిని ఉపయోగించుకొని తన బంధుగణంతో కలిసి ఆయన జనసేన పార్టీలో చేరి తనకంటూ జనసేనలో ఒక మార్కు ముద్ర వేసుకునేలా కూడా రవిశంకర్ రాజకీయ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ పార్టీ వేరు, వైసీపీలో ఉన్నటువంటి ఆ పరిచయాలు కానీ ఆ పార్టీ సిద్ధాంతాలు కానీ వేరు, కానీ జనసేన సిద్ధాంతాలు వేరు. సో జనసేన పార్టీలో కంది రవిశంకర్కి కొంత క్యాస్ట్ కమ్యూనిటీ కలిసి వస్తుంది కాబట్టి ఆ వైపుగా కూడా ఆయన ప్రయత్నాలు ముమ్మరం చేశారని కూడా మనం తెలియజేసుకోవచ్చు.